ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం, మన హుజూర్నగర్ కాన్స్టిట్యుయెన్సీ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో జాయిన్ కావడం, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలంతా కూడా టీఆర్ఎస్ వాళ్ళే చాలామంది ఉన్నారు అప్పుడు పనిచేసిన వాళ్ళు. ఎందుకంటే పదేళ్ళ నుంచి కూడా పనిచేసినా కానీ ఆ పార్టీల గుర్తింపు లేదు కాబట్టి మరి అందరూ కూడా మరి కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది. నేను కూడా ఇవాళ సోనియమ్మ గారు ఎంతోమంది శ్రీకాంత్ చారి కాలి మాంసం నరాలు చిటపట ఉడుకుతుంటే చూసి, మరి వెయ్యి మంది పిల్లలు చనిపోతుంటే మరి సోనియమ్మ గారిని చూసి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. మేము కూడా మా అమరవీరుల కుటుంబాలు కానీ మేము కానీ సోనియమ్మ గారి రుణం తీర్చుకోవాలంటే ఇప్పుడు కాబోయే రాబోయే ఎలక్షన్ల ఎంపీలకు ఓటేసి మరి అమరవీరులందరూ కూడా అమరవీరుల కుటుంబాలు కూడా సోనియమ్మ గారి రుణం తీర్చుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎంతోమంది సుఖ సంతోషాలతో ఉంటున్నారంటే ఇవాళ సోనియమ్మ గారి పుణ్యమే. ఆమె తెలంగాణ రాష్ట్రం ప్రకటించకుంటే ఎక్కడేసిన గొంగడి అక్కడ ఉండేది. అందులో వెయ్యి మంది అమరవీరులు అయ్యారు. అమరవీరులు చూసే సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాబట్టి మీ అమరవీరుల కుటుంబాల తరఫున మేము రాబోయే ఎంపీ ఎలక్షన్లకు మేము కూడా మద్దతు ఇస్తాం, ఓటేస్తాం, ఎంపీలు కూడా గెలవాలని కోరుకుంటున్నాం.